హలో అండి, నమస్తే. ఈరోజు ఒక హెల్తీ రెసిపీ చేస్తున్నానండి, మీకు చూపించాలనుకున్నాను. ఈ రోజుల్లో మనకి ఏంటంటే చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి కదండి. అందుకనే ఒక హెల్తీ రెసిపీ చేస్తున్నాను అనమాట. అదేంటంటే లడ్డు చేస్తున్నానండి, మీకు చూపించాలనుకున్నాను. నువ్వులండి ఇవి ఒక 2 కప్స్ తీసుకున్నాను. కొంచెం కడిగి వేసుకోవాలండి. కడిగి వేసుకుంటే మంచిగా ఇట్లా వేగుతాయి అన్నమాట. ఈ విధంగా దీన్ని వేయించి పక్కన పెట్టుకోవాలండి. నువ్వుల్లో కాల్షియం ఉంటుందండి. మనకి బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి డైలీ ఒక స్పూన్ తింటే చాలా మంచిది. వేయించి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత బాదం కూడా 1 కప్ తీసుకున్నాను. ఇది కూడా కొద్దిగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత జీడిపప్పు కూడా 1 కప్ తీసుకుంటానండి. అది కూడా దీంట్లో వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా కొంచెం వేగుతుంది కదండి. వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత అదే కళాయిలో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. దీన్ని గోంద్ అంటారండి. గోంద్ అంటే ఎడిబుల్ గమ్ అని కూడా అంటారండి. మనకి ఇది బోన్స్లో ఉండే జిగురు పెరగడానికి ఉపయోగపడుతుందండి. జాయింట్స్లలో చాలా మంచిదండి ఇది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది అనమాట. డైలీ ఒక లడ్డు తీసుకుంటే చాలా మంచిదండి ఇది హెల్త్కి. ఇవి కూడా పువ్వుల్లాగా చూడండి ఎంత బాగా వేగాయో. ఇలా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. చూడండి ఈ విధంగా వేగాయి. తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ ఖర్జూరాలు కూడా వేయించుకున్నానండి. ఒక 20 తీసుకున్నాను. ఇది కూడా వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఒకదాని ఎమ్మటి ఒకటి అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది రాగి పిండి అండి. దీన్ని కూడా వేయించుకుంటున్నాను. మనకి రాగి పిండిలో అంటే కాల్షియం బాగా ఉంటుంది కదా, ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి, పీచు ప్రోటీన్ బాగుంటాయండి. ఇది ఎముకల్ని పుష్టిగా చేస్తుంది అనమాట. రాగి పిండి కూడా చాలా మంచిది హెల్త్కి. దీన్ని కూడా కొంచెం నెయ్యి వేసి పెట్టుకున్నాను. తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టుకుంటాను ఒకదాని ఎమ్మటి ఒకటి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. మీరు ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. కొత్త వాళ్ళైతే, కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు నువ్వులు కూడా మిక్సీ పట్టుకుంటున్నానండి. దీంట్లోనే ఒక హాఫ్ కప్ బెల్లం వేస్తానండి. మీకు స్వీట్ ఎక్కువగా కావాలంటే కొంచెం ఇంకొద్దిగా వేసుకోండి. నేనైతే హాఫ్ కప్పే వేసాను. తర్వాత ఖర్జూరాలు కూడా వేసి మిక్సీ పడుతున్నానండి. ఇలా అన్నీ మిక్సీ పట్టిన తర్వాత దీంట్లోనే గోందు ఇందాక మిక్సీ పట్టాను కదండి, ఎడిబుల్ గమ్ అని, దాన్ని కూడా మిక్సీ పట్టి వేసుకున్నాను. ఇప్పుడు రాగి పిండి కూడా వేస్తుంది. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. మీకు నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే నెయ్యి ఏం వేయలేదు, వేయకపోయినా మనకి లడ్డు వస్తుందన్నమాట. ఈ విధంగా ఒకదాని బట్టి ఒకటి లడ్డు చుట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.